ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వివిధ వర్గాల ప్రజల్లో అసంతృప్తి అయితే పెరిగిపోతూ ఉంది ఈ వర్గాలలో ఉద్యోగులు ఉన్నారు ఆ ఉద్యోగులు ఇటు సచివాలయ ఉద్యోగులు అయితే ఉంది మిగిలిన అయితే ఉంది టీచర్లు అయితే ఉంది ఇప్పుడు డాక్టర్లు కూడా బేసిక్గా ఇప్పుడు ఈ నిరసనల్లోకి ఆందోళనలోకి డాక్టర్లు కూడా ఎంటర్ అయ్యారు ఈ రోజు నుంచి పదకొండు వందల నలభై రెండు పిహెచ్సిలలో డాక్టర్లు సర్వీస్ ఈవెన్ ఎమర్జెన్సీ సర్వీసు ఓపీలు కూడా ఆపేస్తూ ఉన్నారు దీని ప్రభావం ఏ విధంగా ఉంటుంది అంటూ ఇండియన్ ఎక్స్ప్రెస్ ఈరోజు ఒక కథనాన్ని రాసుకుంటూ వచ్చారు వాళ్ళు పెట్టిన హెడ్డింగే డాక్టర్స్ టు సస్పెండ్ ఓపీ ఎమర్జెన్సీ సర్వీసెస్ ఎట్ లెవెన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ టూ పిహెచ్సి ఇన్ ఆంధ్రప్రదేశ్ ఫ్రమ్ టుడే అండ్ ఏ స్టేట్ వైడ్ హంగర్ స్ట్రైక్ విల్ బి లాంచ్డ్ ఇన్ విజయవాడ అండ్ అక్టోబర్ థర్డ్ యాజ్ పార్ట్ ఆఫ్ దస్టీరియడ్ అక్టోబర్ మూడవ తేదీ హంగర్ స్ట్రైక్ కూడా ఉందంట విజయవాడలో ద ఆంధ్రప్రదేశ్ ప్రైమరీ హెల్త్ సెంటర్ డాక్టర్స్ అసోసియేషన్ హ్యాజ్ అనౌన్స్డ్ ద సస్పెన్షన్ ఆఫ్ అవుట్ పేషెంట్స్ అండ్ ఎమర్జెన్సీ సర్వీసెస్ అక్రాస్ ఆల్ లెవెన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ టూ పిహెచ్స్ ఇన్ ద స్టేట్ ఫ్రమ్ ట్యూస్డే ఈరోజు నుంచి ద అసోసియేషన్ సస్పెండెడ్ అవుట్ పేషెంట్ సర్వీస్ ఓపీలు అండ్ ద పిహెచ్సిస్ అక్రాస్ ద స్టేట్ ఆన్ మండే డిమాండింగ్ సొల్యూషన్ టు ద లాంగ్ పెండింగ్ ఇష్యూస్ ఆఫ్ డాక్టర్స్ డాక్టర్ల సమస్యల పరిష్కారం కోసం అట ద కమిషనర్ ఆఫ్ హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ ఇన్వైటెడ్ ఏపీఎస్సిడిఏ ఈ లీడర్స్ ఫర్ టాక్స్ టు రిజాల్వ్ ద ఇష్యూస్ ప్రాబ్లీ బట్ ద టాక్స్ ఫెయిల్ అండ్ ద డాక్టర్స్ హ్యావ్ డిసైడెడ్ టు ఇంటెన్సిఫై ఇంటెన్సిఫైడ్ స్టిల్ ద సస్పెన్షన్ ఆఫ్ అవుట్ పేషెంట్ అండ్ ఎమర్జెన్సీ సర్వీస్ ఎట్ ద పిహెచ్స్ ఈజ్ లైక్లీ టు హిట్ వన్ ల్యాక్ పేషెంట్స్ ఎ డే ఆన్ అండ్ యావరేజ్ అటర్ రోజుకు లక్ష మంది పేషెంట్ల మీద ప్రభావం చూపుతుందట పర్టిక్యులర్లీ ఇన్ రూరల్ అండ్ ట్రైబల్ ఏరియాస్ వేర్ అరౌండ్ టూ హండ్రెడ్ అండ్ టూ థౌజండ్ అండ్ ఎయిట్ హండ్రెడ్ డాక్టర్స్ సౌ లోకల్ కమ్యూనిటీస్ అట రూరల్ ఏరియా ట్రైబల్ ఏరియా రెండు వేల ఎనిమిది వందల మంది డాక్టర్లు పనిచేస్తున్నారట రోజుకి ఏమంటారు ఈ సస్పె సర్వీసులు సస్పెన్షన్ వల్ల లక్ష మంది మీద యావరేజ్గా ప్రభావం చూపించబోతుందట సర్వీసెస్ ఎట్ టెన్ థౌసండ్ ఫిఫ్టీ మన హెల్త్ అండ్ వెల్నెస్ క్లినిక్స్ ఆర్ ఆల్సో లైక్లీ టు బి హిట్ యాజ్ దే కెనాట్ ఫంక్షన్ ఇండిపెండెంట్లీ ఇన్ ద్సెన్స్ ఆఫ్ పిహెచ్ మెడికల్ ఆఫీసర్స్ అట దీని ప్రభావం హెల్త్ అండ్ వెల్నెస్ క్లినిక్స్ మీద కూడా పడబోతుంది అట ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు మీరు సర్వీస్ చేయలేరట ద అసోసియేషన్ హ్యాస్ ప్లాన్డ్ ఏ సిరీస్ ఆఫ్ ప్రొటెస్ట్ ఇన్క్లూడింగ్ సిటీస్ ఎట్ ద డిస్ట్రిక్ట్ సెంటర్స్ అండ్ సెప్టెంబర్ థర్టీ అక్టోబర్ వన్ అండ్ అక్టోబర్ టూ టు స్టెప్ అప్ ప్రెజర్స్ ఆన్ ద గవర్నమెంట్ అట ఏ స్టేట్ వైడ్ హంగర్ స్ట్రైక్ విల్ బి లాంచ్ ఇన్ విజయవాడ అన అక్టోబర్ థర్డ్ పార్ట్ ఆఫ్ ద స్టేట్ హంగర్ స్ట్రైక్ నాకు అక్టోబర్ థర్డ్ అట ఇది పరిస్థితి డాక్టర్స్ డిమాండ్ ఇన్ సర్వీస్ కోట ఫర్ పీసీ కోర్సెస్ అట సో వీళ్ళ వీళ్ళ చాలా కాలం నుంచి దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారం కోసం వీళ్ళు కూడా ఎమర్జెన్సీ సర్వీసులు ఓపీలు అన్నీ సస్పెండ్ బహిష్కరించేశారట ఎంత ఎమర్జెన్సీ ఇటు ఇటువంటి వాళ్ళు కనుక స్ట్రైక్ చేస్తే వీళ్ళు ప్రొటెస్ట్లోకి వెళ్తే ఎంత గణనీయమైన ప్రభావం చూపుతుంది